మారణ హోమం ఎందుకురా? మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా? అల్లా ఏ అల్లా రామా ఓ యేసు, అల్లా ఏ అల్లా రామా ఓ యేసు. ఎవరి దారి వారిది, ఎవరి తీరు వారిది, ఎవరి దారి వారైనా ఎవరి దారి వేరైనా వాడొకడే సారథి. దేవుళ్ళంతా ఒకటేరా, దేవులాట మనకెందుకురా? దేవుళ్ళంతా ఒకటేరా, దేవులాట మనకెందుకురా? అల్లా ఏ అల్లా రామా ఓ యేసు, అల్లా ఏ అల్లా రామా ఓ యేసు. మనమంతా మానవులం, మనదంతా మానవత. మనమంతా మానవులం, మనదంతా మానవత. భిన్నత్వంలో ఏకత్వం, భారతీయ ఔన్నత్వం. నమాజులోనే సమాజముందిరా, పూజల్లోనే పుణ్యముందిరా. అల్లా ఏ అల్లా రామా ఓ యేసు. మతాల కోసం మారణ హోమం ఎందుకురా? మతాలలోనే మానవుణ్ణి కనవెందుకురా? అల్లా ఏ అల్లా రామా ఓ యేసు. Thank you, sir.